Hi friends, welcome to Giridhar Roy channel. ఈరోజు మనం తిరుపతి దగ్గర ఉన్నటువంటి తిరుచానూరులో శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయం సమీపంలో ఉన్నాం మనము. ఈ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేయడానికి చాలా మంచి వసతి కల్పించబడి ఉంది. ఎండలు వచ్చినా వర్షం పడినా రక్షణగా మనకు మంచి వాతావరణం ఇక్కడ కనిపిస్తుంది. ఈ దేవాలయం ప్రక్కనే సుందరమైనటువంటి కోనేరు మనకు కనిపిస్తుంది. భక్తాదులు ఇక్కడ స్నానాలు ఆచరించి అమ్మవారిని దర్శించుకోవడం అనేది ఒక మంచి ఆచారము. ఇప్పుడు మనం గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాం మనము. ఈ గుడి యొక్క గోడలు చాలా అద్భుతమైనటువంటి రాళ్లతో చాలా చక్కగా నిర్మించబడి ఉన్నాయి. ఇప్పుడు మనము ప్రధాన ద్వారం వద్దకు మనము చేరుకుంటూ ఉన్నాము. ఈ ప్రధాన ద్వారము దగ్గర మనకు ఎంతోమంది భక్తాదులు నిలబడి అమ్మవారికి తమ యొక్క కోరికలు నివేదించుకుంటూ మనకు కనిపిస్తారు. శ్రీ పద్మావతి అమ్మవారి దేవాలయానికి ప్రవేశించడము, తర్వాత బయటకు రావడం కూడా మనకి ఇక్కడ మనం చూడొచ్చు. దేవాలయం చుట్టూ ఎన్నో రకాల అంగళ్ళు అన్నీ కనిపిస్తుంటాయి. ఇప్పుడు మనము గరుడ వారధి మీద ప్రయాణం చేస్తున్నాం. ఇది నూతనంగా నిర్మించబడినటువంటి బ్రిడ్జ్. ఇక్కడ నుంచి చూస్తే స్వామివారి ఏడు కొండలు మనకు ప్రత్యక్షంగా కనిపిస్తాయి. చాలా అద్భుతమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఇప్పుడు మనము అలిపిరి అంటే శ్రీవారి పాదాల చెంత మనము ఉన్నాము. ఈ యొక్క సుందర దృశ్యాన్ని చూడడానికి దేశ విదేశాల నుంచి ఎంతోమంది భక్తులు రావడము, ఇక్కడ నిలబడి చూడడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నుంచినే వాహనాలన్నీ పైకి కదులుతాయి. ఈ అలిపిరి దృశ్యం దగ్గరే మేము ఇక్కడ నిలబడి మా సోదరుడు రెడ్డప్పతో కలిసి ఈ ఫోటో దిగడం మాకు ఆనందంగా ఉంది. ఇలాగే ఎంతోమంది చేస్తూ ఉంటారు.
ఇప్పుడు మనము అలిపిరి పాదాల దగ్గరనే ఇక్కడ శ్రీవారి మెట్టు అంటారు. ఇక్కడి నుంచినే కొండపైకి వెళ్ళడానికి కొండపైకి వెళ్ళడానికి మార్గం ఉంటుంది. ఎంతోమంది భక్తాదులు ఇక్కడ దీపాలు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి పైకి వెళ్తూ ఉంటారు. ఎంతోమంది విద్యార్థులు, యువత అందరూ కూడా కొండపైకి మెట్లు ఎక్కడానికి ఎంతో సంతోషంగా ఇక్కడి నుంచి ప్రయాణం కావడం కనిపిస్తుంటుంది. మనం ఇప్పుడు కపిల తీర్థంలో ఉన్నాము. ఈ కపిల తీర్థంలో మనకు కనిపించేటువంటి ఈ యొక్క కోనేరు చాలా సుందరంగా ఉంటుంది. ఇక్కడ నీరు ఎన్నో కొండల నుంచి వస్తూ ఎన్నో ఔషధులతో కలిసి వస్తుంది. పైగా ఇక్కడ స్వామివారిని అభిషేకం చేసేటువంటి నీరు ఇది. అందువలన ఇది పవిత్రమైనటువంటి జలాశయంగా భావిస్తారు. ఇక్కడ స్నానాలు చేస్తే సమస్త పాపాలు పోతాయనేసి భక్తాదుల యొక్క నమ్మకము. ఇక్కడ మనము స్వామివారి యొక్క విగ్రహాలను కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఓం నమః శివాయ నమః. ఈరోజు మేము తిరుపతి శాసనసభ్యులు శ్రీ అరణి శ్రీనివాసులు గారిని కలిసి మేము త్వరలో విడుదల చేయబోతున్న అనంతపురం చరిత్ర షార్ట్ ఫిలిం టీజర్ను ఆయనకు చూపించడమైనది. ఆయన మాకు మంచి శుభాకాంక్షలు తెలపడం జరిగింది. అట్లే తిరుపతి పట్టణంలో తాను చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా మాకు తెలపడం అనేది. సో ఈ కార్యక్రమంలో తిరుపతి ముఖ్యులను కలవడం మా అదృష్టము. Thank you very much.